O T T లోకి వచ్చేసిన మలయాళం బ్లాక్ బస్టర్ మూవీ తెలుగులోనూ స్ట్రీమింగ్ ఎక్కడో తెలుసుకుందాం. మలయాళ సినిమాలకు ఉండే క్రేజ్ సపరేట్గా ఉంటుంది. మాలీవుడ్ నుంచి విడుదలై నేషనల్ వైడ్గా ప్రజాదరణ పొందిన సినిమాలు చాలానే ఉన్నాయి. వాటిలో లవ్ స్టోరీస్ నుంచి సర్వైవల్ థ్రిల్లర్స్ వరకు అనేక సినిమాలను తెలుగు ప్రేక్షకులు ఆదరించారు. అలాంటి మరో బ్లాక్ బస్టర్ సినిమానే ఆడు జీవితం. మలయాళ అగ్ర hero Prithviraj Sukumaran main lead role చేసిన సినిమానే ఈ ఆడు జీవితం. మలయాళంలో ఆడు జీవితంగా విడుదలై విడుదలైన ఈ సినిమాను ఇతర భాషల్లో ది గోట్ లైఫ్ అనే టైటిల్తో రిలీజ్ చేయడం జరిగింది. ప్రముఖ రచయిత బెన్యామిన్ రాసిన గోట్ డేస్ నవల ఆధారంగా ఈ చిత్రాన్ని రూపొందించారు. ది గోట్ లైఫ్ సినిమాకు అవార్డు విన్నింగ్ డైరెక్టర్ బ్లెస్సీ దర్శకత్వం వహించిన విషయం మనకు తెలిసిందే. మలయాళ చిత్ర పరిశ్రమలో విజువల్ రొమాన్స్ బ్యానర్పై ది గోట్ లైఫ్ సినిమాను ఎనభై ఎనిమిది కోట్ల భారీ బడ్జెట్తో ప్రతిష్టాత్మకంగా నిర్మించారు. జనరల్గా మలయాళ సినిమాల్లో బడ్జెట్ చాలా తక్కువగా ఉంటాయి. పది కోట్ల లోపలే బడ్జెట్ లేదా మహా అయితే ఇరవై కోట్లలో బడ్జెట్ లోపే సినిమాలు చేసేస్తుంటారు. అక్కడ యాక్టర్స్ రెమ్యునరేషన్ కూడా చాలా తక్కువగానే ఉంటుంది. కానీ గోట్ లైఫ్కి ఏకంగా ఎనభై ఎనిమిది కోట్లు బడ్జెట్ పెట్టడం, ఈ సినిమా మార్చ్ ఎనభై ఎనిమిది కోట్ల బడ్జెట్ పెట్టి నిర్మించిన ఈ సినిమా మార్చి ఇరవై ఎనిమిదిన మలయాళం థియేటర్లలో విడుదలై విడుదలై సక్సెస్ఫుల్గా నడిచింది. దీన్ని తెలుగులో మాత్రం ఏప్రిల్ పదిన విడుదల చేశారు. రెండు చోట్ల సినిమాలకు భారీ స్పందన వచ్చింది. అంతేకాకుండా దేశవ్యాప్తంగా ది గోట్ లైఫ్ సినిమాకి మంచి పాజిటివ్ టాక్ వచ్చింది. దీంతో ఈ చిత్రానికి మొత్తంగా నూట డెబ్బై ఒకటి పాయింట్ మూడు ఎనిమిది కోట్ల కలెక్షన్స్ వచ్చాయి. ఈ సినిమాలో పృథ్వీరాజ్ సుకుమారన్కు జోడీగా గ్లామర్ బ్యూటీ అమలాపాల్ హీరోయిన్గా చేసింది. అలాగే ఇందులో Hollywood actor Jimmy Jean Louis కీలక పాత్ర పోషించాడు. Prithviraj Sukumaran, Amala Paul, Jimmy Jean Louis మాత్రమే కాకుండా ఆడు జీవితం సినిమాలో K R Gokul, Arab famous actors Talib Al Balushi, Rick Abe ఇతరులు మరికొన్ని కీలక పాత్రల్లో నటించారు. ఇదిలా ఉంటే థియేట్రికల్ రన్ పూర్తి చేసుకుని చాలా కాలం అయినప్పటికీ ఈ సినిమా ఓటీటీలోకి రాలేదు. ఎన్నోసార్లు ఓటీటీ డేట్ రిలీజ్ అంటూ రూమర్స్ వినిపించాయి. సుమారు నాలుగు నెలల తరువాత ఎట్టకేలకే ఓటీటీలోకి వచ్చేసింది ఆడు జీవితం మూవీ. సర్వైవల్ థ్రిల్లర్ జోనర్లో తెరకెక్కిన ఆడు జీవితం సినిమాను డిజిటల్ ప్రీమియర్ చేస్తున్నట్లు కొద్ది రో కొద్ది రోజుల క్రితం అధికారికంగా ప్రకటించిన విషయం తెలిసిందే. అందుకు తగినట్లుగానే ఇవాళ అంటే జూలై పంతొమ్మిదిన ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతుంది ది గోట్ లైఫ్ మూవీ. ఆడు జీవితం సినిమా O T T దిగ్గజం నెట్ఫ్లిక్స్లో మలయాళంతో పాటు ఐదు భాషల్లో స్ట్రీమింగ్ అవుతుంది. మలయాళం, తెలుగు, తమిళం, హిందీ, కన్నడ భాషల్లో నెట్ఫ్లిక్స్ ఓటీటీలో ది గోట్ లైఫ్ మూవీ అందుబాటులో ఉంది. థియేటర్లలో మిస్ అయినా ఈ బ్లాక్ బస్టర్ హిట్ సినిమాను ఫ్యామిలీతో కలిసి చూస్తూ ఎంచక్కా ఎంజాయ్ చేయొచ్చు. నిజ జీవిత సంఘటనల ఆధారంగా రూపొందిన ది గోట్ లైఫ్ సినిమా చిత్రీకరణకు దాదాపు పన్నెండు సంవత్సరాల సమయం పట్టింది. గల్ఫ్ కంట్రీస్లో ఉపాధి కోసం వెళ్లిన వ్యక్తుల పరిస్థితి, వారి జీవనశైలి ఎలా ఉంటుందనేది ఆడు జీవితం మూవీలో కళ్లకు కట్టినట్లు చూపించారు. సినిమాలో ఎడారి ప్రాంతంలో సీన్స్, గల్ఫ్ నుంచి తప్పించుకునే విధానం ప్రేక్షకులకు బాగా కనెక్ట్ అయ్యారు. సినిమా మంచి థ్రిల్లర్గా నిలిచింది.